హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి విషయాన్ని కూడా మీరు మిస్ కాకుండా చూడగలుగుతారనమాట. దీంతో పాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఒకేసారి 3 శుభవార్తలు చెప్పిన సీఎం చంద్రబాబు నాయుడు గారండి. ఈ నెల 28 నుంచే మరి ఆ 3 శుభవార్తలు కూడా ప్రారంభమవుతాయి అన్నమాట. మరి అవి ఏంటో వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు 2025-2026 వార్షిక బడ్జెట్పై సమీక్ష నిర్వహించడం జరిగిందండి. Super 6 పథకాలకు తగిన నిధులు కేటాయించాలని చెప్పి సంక్షేమ పథకాలకు ప్రాధాన్యతనిస్తూ ఆయన చర్చించడం జరిగిందనమాట. మనకి క్యాబినెట్ మీటింగ్లో సమీక్షా సమావేశాలు అయితే మంత్రివర్గ సమావేశాలు అయితే జరుగుతున్నాయన్నమాట. దీంట్లో ముఖ్యంగా Super 6 పథకాలకు సంబంధించి నిధులు కేటాయించడం, దానిపైన అవి ఎప్పుడు అమలు చేయడం అన్న విషయాలపైన సమగ్ర సర్వే కూడా నిర్వహించాలన్న విషయాలపైన కూడా ఆ చర్చలు జరిగి నిర్ణయాలు తీసుకోవడం జరిగిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో 2025-26 వార్షిక బడ్జెట్ను ఉభయ సభల్లో ప్రవేశపెట్టేందుకు పూర్తి స్థాయిలో సిద్ధమవుతుంది. అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 24 నుంచి ప్రారంభం కావడంతో బడ్జెట్లో రూపకల్పనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన నివాసంలో సమీక్షలు అయితే నిర్వహించారండి. మరి మంత్రివర్గ భేటీలో ఈ నెల 2025-2026 సంవత్సరానికి సంబంధించి మరి ఈ నెల 24న మనకి అసెంబ్లీలో సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయండి. ఆ సమావేశాల్లో మరి బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారన్నమాట. ఈ బడ్జెట్లో ముఖ్యంగా Super 6 పథకాలకు సంబంధించి నిధులు కూడా కేటాయించబోతున్నారండి. మరి అవి ఎప్పుడు అమలు చేస్తామన్న దానిపైన కూడా మనకి అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. ప్రజలకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూర్చలేక సంక్షేమ పథకాలకు తగిన నిధులు కేటాయించేలాగా సమగ్ర ప్రణాళిక రూపొందించనున్నారు మంత్రివర్గ సమావేశంలో. ముఖ్యంగా తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలు అమలు చేయడానికి తగిన నిధులు కేటాయించాలని చెప్పి సీఎం స్పష్టం చేశారు. మనకి ఈ నెలలో తల్లికి వందనం పథకము, అలాగే అన్నదాత సుఖీభవ పథకం, మహిళలకు ఇవ్వబోయే ఉచిత బస్సు పథకం పైన కీలకమైన నిర్ణయాలు తీసుకుని ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారన్నమాట. అంటే మనకి ఈ నెల 24న ఈ 3 పథకాలకు సంబంధించి నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా. మనకి కూటమి సర్కారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత Super 6 పథకాలను ప్రవేశపెడతామని చెప్పి మనకి ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా పెన్షన్లు పెంచడము, అలాగే ఫ్రీ గ్యాస్ సిలిండర్ వంటి పథకాలను కూడా వీళ్ళు అమలు చేయడం జరిగిందండి. మిగిలిన పథకాల కోసం అయితే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 20,000 రూపాయలకు కానివ్వండి, ఈ పథకం కోసం రైతన్నులందరూ కూడా పంటల యొక్క పెట్టుబడి సాయం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. దాని తర్వాత తల్లికి వందనం పథకం గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పిల్లలకి ప్రతి పిల్లవాడికి 1 నుంచి 12వ తరగతి చదువుకునే ప్రతి పిల్లవాడికి కూడా మరి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. తల్లికి వందనం సంబంధించి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా 15,000 రూపాయల చొప్పున వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. దీంతో పాటుగా ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ ముఖ్యమైన ప్రకటన అనమాట. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఫ్రీ బస్ పథకం కోసం ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఈ పథకానికి సంబంధించి అప్డేట్ అయితే ఇంతవరకు రాలేదనమాట. మనకి ఇప్పుడు జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ పథకానికి సంబంధించి మరి కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా తగినన్ని ప్రూఫ్స్ ఈ 3 పథకాలు మీకు అమలవ్వాలంటే కనుక దీనికి కొన్ని అర్హత ప్రమాణాలు కూడా ప్రవేశపెట్టడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరూ కూడా తగిన ప్రూఫ్ తోటి అన్నీ దగ్గర పెట్టుకుని ఉంటే కనుక మనకి ఈ నెల 24వ తేదీన దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రాబోతున్నాయండి. అప్డేట్స్ వచ్చిన వెంటనే మరి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అన్న విషయాలపైన సమస్య మనకి చర్చించి దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా ఖరారు చేయబోతున్నారండి. దీంతో పాటుగా శ్రీనిధి పథకానికి సంబంధించి రాజకీయ పరంగా ఈ బడ్జెట్పై భారీ అంచనాలు కూడా ఉన్నాయన్నమాట. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమానికి ఇది కీలక మైలురాయిలుగా నిలవనుంది. బడ్జెట్లో ప్రతిపాదించిన కార్యక్రమాలు ప్రజలకు ఎంతవరకు ఆకట్టుకుంటాయో, అభివృద్ధి ప్రణాళికలు ఎంతవరకు మద్దతు లభిస్తుందో అనేది ఆసక్తికరంగా మారింది. ప్రధానంగా ఈ 3 పథకాలను ఈ నెల 28వ తేదీ నుంచి ప్రారంభించే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుందండి. దీనిపైన మనకి 2-3 రోజుల్లో పూర్తి క్లారిటీ అయితే రాబోతుందన్నమాట. మరి అయితే ముఖ్యంగా ఫస్ట్ ఈ నెలలో ఈ 2025 సంవత్సరానికి సంబంధించి ఈ నెలలో ఈ 3 పథకాలు ప్రారంభించాలి అని చెప్పి గవర్నమెంట్ అయితే గట్టిగా నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుందండి. మరి ఫ్రీ బస్ కోసం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు, మనకి ఫ్రీ బస్ అనేది ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి. మరి మనకైతే ఉగాదికి మనకి ఫిబ్రవరి 28న దీనికి సంబంధించిన నిర్ణయాలు అయితే తీసుకుని ఉగాది కానుకగా మనకి ఏప్రిల్లో మార్చి ఎండింగ్కి ఉగాది పండుగ రాబోతుందండి. ఈ ఉగాది కానుకగా మరి ఫ్రీ బస్ అనేది ప్రారంభించాలని చెప్పి చూస్తున్నట్టయితే తెలుస్తుందన్నమాట. మరి ఇక తల్లికి వందనము అలాగే అన్నదాత సుఖీభవ పథకము, ఈ 2 పథకాలు కూడా మనకి ఈ సంవత్సరం 28 నుంచి ప్రారంభించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో, మహిళలు ఉన్నారో, ఆ రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది ఒక చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. మరి మనకి దీనికి సంబంధించిన బడ్జెట్లు ఆల్రెడీ ప్రవేశపెట్టారు. ఇంకా దీనిపైన విధి విధానాలన్నీ ఖరారు చేసి మరి ఎవరైతే అర్హులు, ఎవరు అప్లై చేసుకోవాలన్న విషయాలపైన పూర్తి క్లారిటీ అయితే ఇవ్వబోతున్నారనమాట. మనకి ఈ Super 6 పథకాలకు సంబంధించి ఎవరైతే ముఖ్యంగా మరి పేదలు ఉన్నారో అలాంటి వారికి ఈ పథకం అనేది వర్తింపజేయాలి, అలాంటి వారికి ఈ పథకం అనేది ఇవ్వాలి అని చెప్పి అందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి మంత్రివర్గంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అందరినీ ఆదేశించడం అయితే జరిగిందనమాట. ఇదండి వాటి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.